నమస్తే అండి, నేను అపరాజిత 19. నేను మీకు అంతర్వేది క్షేత్రం గురించి వివరిస్తానండి. ఈ క్షేత్రానికి వెస్ట్ గోదావరి నుంచి ఈస్ట్ గోదావరికి గోదావరి నది పంటిపైద వెళితే ఆ అనుభూతే వేరండి. గోదావరి నదిపై పంటి మీద ప్రయాణం చాలా బాగుంటుందండి. పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం లాంచీల రేవు నుంచి పంటి బయలుదేరుతుందండి. ఎర్లీ మార్నింగ్ 7 నుంచి ప్రారంభమవుతాయి. మనిషి ఒక్కొక్కరికి 20 రూపాయలు తీసుకుంటారు. అక్కడ నుంచి ఆటోలు ఉంటాయండి. షేర్ ఆటో అయితే 50 రూపాయలు తీసుకుంటారు. డైరెక్ట్ ఆటో కట్టించుకుంటే కనుక 500 అడుగుతారండి. బార్గెయిన్ చేస్తే 400కి వస్తారు. ఈ అంతర్వేది పుణ్యక్షేత్రము యుగ యుగాల నుండి ఉన్న క్షేత్రం అండి. మీకు త్రేతాయుగమున జరిగిన విశేషాల గురించి చెప్తానండి. త్రేతాయుగమున శ్రీరామచంద్రమూర్తి సీతా లక్ష్మణ హనుమంతులతో తన గురువైన విశ్వామిత్రుని ఆశ్రమమగు కౌశికీ సాగర సంగమమునకు వెడలి రామలక్ష్మణులిద్దరునూ హనుమంతునిచే కొని తేబడిన శివలింగమును అక్కడ ప్రతిష్ఠించారండి. తరువాత తమ వంశగురువగు వశిష్ఠాశ్రమమునకు అంతర్వేది విచ్చేయగా వశిష్ఠ మహర్షి మహానందభరితుడై స్వాగతము పలికి తత్వధర్ములైన మునిపుంగవులతో శ్రీరామచంద్రుని పూజించెను. అనంతరము శ్రీరామచంద్రుడు సాగర సంగమమున స్నానమాచరించి అనేక దాన ధర్మములు కావించి నీలకంఠుని సేవించి వశిష్ఠ మహర్షిచే పూజించబడిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని సందర్శించినారంటండి. 3 రాత్రులు 3 పగళ్ళు అంతర్వేదిలో ఉండి తరువాత మునిపుంగవుల అనుమతి తీసుకుని పశ్చిమ దిశగా ప్రయాణం చేసినారంట. ద్వాపరయుగములో పాండవ మధ్యముడైన అర్జునుడు తీర్థయాత్రలు చేయుచు ద్రాక్షారామము అంతర్వేది దర్శించినారని శ్రీ చామకోటి వెంకట కవి తన విజయ విలాసమున, కవి సార్వభౌముడు శ్రీనాథుడు తన హరివిలాసమున స్పష్టము చేసినారు. సాగర సంగమములో స్నానమాచరించి శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకుంటే మంచిది అంటండి. ఈ దేవాలయములో ప్రతిరోజు నారసింహ సుదర్శన హోమము జరుగుతుంది.
ప్రొద్దుట 10 గంటలకు మొదలవుతుంది. ఒక గంట 1 గంట వరకు ఉంటుందండి. ఎవరైనా గ్రహదోషాలు, రుణబాధలు, పెళ్ళి అవ్వకపోయినా, వాస్తుదోషాలు ఉన్నా సుదర్శన హోమం చేయించుకుంటే బాధలు తొలగిపోతాయండి. సుదర్శన హోమము టికెట్టు 400 రూపాయలండి. అన్ని వస్తువులు దేవస్థానం వారే ఇస్తారు. మనం కావాలనుకుంటే అరటి పండ్లు, కొబ్బరికాయ, హోమంలో వేయటానికి వస్తువులు అమ్ముతారండి. అవి కొనుక్కోవచ్చు. స్వామివారికి తులసి మాలలు సమర్పిస్తారు. దేవాలయంలో నిత్యాన్నదానము చేస్తారండి. భోజనము చాలా బాగుంటుంది. బూరి, పులిహోర, పప్పు, పచ్చడి, సాంబారు, ఒక కూర, గడ్డ పెరుగుతో వడ్డిస్తారు. పెళ్లి భోజనం చేసిన అనుభూతి కలుగుతుంది. అంతర్వేది వెళితే కనుక భోజనము తప్పకుండా చేయండి. అన్నా చెల్లెలి గట్టు, కలియుగము గురించి, సాగర సంగమము గురించి తదుపరి వీడియోలలో చెప్తానండి. నా వీడియోస్ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. ఓం నమో నారసింహాయ.